ప్రతి సంవత్సరం కేంద్రం దగ్గర నుంచి, పార్లమెంట్ దగ్గర నుంచి పంచాయతీల వరకు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మార్చిలో కంప్లీట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ జూలై వస్తుంది. 3 నెలల పాటు మీరు బడ్జెట్ ఆమోదం చేయలేదంటే వీళ్ళకి ఎంత చిత్తశుద్ధి ఉందనే దానికి ఇది ఒక కారణం. నిజంగా చాలా దురదృష్టం. వీళ్ళకి నిజంగా అంత ప్రేమ అభిమానాలు ఉన్నట్టయితే పాలకవర్గం మీరు సభ్యులుగా ఉన్నారు. మేము మీతో ఇప్పుడు వచ్చి నిన్న కలెక్టర్ గారు ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ లో సగం మంది మాతో టచ్ లో ఉన్నారులే. కానీ మీకులాగా మేము దుర్మార్గమైన కార్యక్రమాలు చేయం. బందర్ని ఏ రకంగా అభివృద్ధి చేయాలి, బందర్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళాలి. ఏ 5 ఏళ్ళు మీరు ఫండ్స్ ఏమైనా తీసుకురాగలిగారా? మేము తెచ్చినటువంటి ఫండ్స్ తో డైవర్ట్ చేసుకుని మీరు చేసినట్టుగా చూపించుకున్నాడు పేర్ని నాని గారు. దమ్ము ధైర్యం ఉంటే చర్చకు రమ్మనండి. ముడాకు తీసుకొచ్చినటువంటి డబ్బుల్లో మిగిలిన డబ్బుల్ని మీరు తీసుకొచ్చి ఏదో ఎలక్షన్స్ ముందు ఓట్ల కోసం నీ కొడుకుని ఏదో రకంగా గెలిపించుకోవాలని ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో మీరు ఆ రోజున ఊరికే కొబ్బరికాయ కొట్టి వెళ్ళిపోయారు. ఇది వాస్తవం కదా? నేను ఇవాళ అడుగుతా ఉన్నా, బడ్జెట్ పెట్టుకోని కారణంగా ఇవాళ మనకు రావాల్సినటువంటి 15th finance funds ఏమైనాయి? మనం రావాల్సిన 15th finance funds కానీ ఏదైనా కానీ మొత్తం గవర్నమెంట్ ఆఫ్ andhra pradesh నుంచి కానీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి రావాల్సినటువంటి 10 కోట్ల రూపాయలు మీ వల్ల నష్టం జరిగింది కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ మేము శంషేర్గా ధైర్యంగా చెప్తా ఉన్నాం, అమృత్ మీరు వద్దని చెప్పి మీరు మ్యాచింగ్ పెట్టాల్సిన దానికి పెట్టలేని కారణంగా వెనక్కి వెళ్ళిపోతే తిరిగి మళ్ళీ ఇవాళ 73 కోట్ల రూపాయల నిధులు మళ్ళీ తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం.